అందరికీ హాయ్. ఈరోజు వీడియోలో నేను చూపించబోయేది ప్రోటీన్ బార్ తయారు చేసుకోవడము. మామూలుగా ప్రోటీన్స్ కోసం డ్రై ఫ్రూట్స్ తింటుంటాం కదా. అయితే మామూలుగా డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు పిల్లలకి వేసి ఇచ్చినాం అనుకోండి, ఒక రెండు కాజు, రెండు బాదాము, రెండు డేట్స్ అట్లా వేసి ఇస్తే ఏం చేస్తారు, ఒకటి తింటారు, మిగిలిన అక్కడ పెట్టి వెళ్ళిపోతారు. అదే మనం చిక్కీలాగా తయారు చేసి ఇచ్చినాం అనుకోండి, స్కూల్కి స్నాక్స్ బాక్స్ లాగా కూడా పెట్టొచ్చు, స్నాక్స్ లాగా. ఇంకా మామూలుగా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ ఇవ్వచ్చు. పెద్దవాళ్ళు కూడా రోజు ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి అందరూ కూడా ఇది ట్రై చేసి చూడండి ఒకసారి. ఈ ప్రోటీన్ బార్ తయారు చేసుకోవడానికి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కావాలి. అయితే ఇక్కడ నేను కాజు, బాదాం, పిస్తా అన్నీ వేస్తున్నాను. మీ దగ్గర ఏదన్నా ఇందులో ఒకటి లేదనుకోండి వదిలేయండి, ఏ ఉంటే వాటితోనే చేసుకోండి. ఇంకా ఇక్కడ ఇవి పంప్కిన్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు అంటారు కదా, ఇవి కూడా చాలా మంచిది హెల్త్కి. ఇంకా అక్రూట్, వాల్నట్స్ బ్రెయిన్ షేప్లో ఉంటాయి, చూస్తున్నారు కదా షేపు, బ్రెయిన్కి మంచిది అంటారు. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి నువ్వులు తినాలి. ఇంకా పల్లీలు, ఇంకా కొన్ని ఓట్స్ వేసుకుంటే ఓట్స్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి అవి వేసుకోవడము. ఇవన్నీ కూడా ఎంత క్వాంటిటీ వేసుకోవాలి అన్నీ కూడా ఇప్పుడు చూడండి. ఇక్కడ మనకి డేట్స్ ఉంటాయి కదా, ఖర్జూర్లు, అవి ఒక కప్పు తీసుకుంటే మిగిలినవన్నీ కలిపి ఒక కప్పు పైన పావు కప్పు ఉండాలి. అంటే లేదన్న ఒకటి లేదనుకోండి స్కిప్ చేసేయండి, పర్వాలేదు. లేకపోతే కొంతమంది దగ్గర అక్రూట్ ఉండదు, ఇంకా గుమ్మడికాయ గింజలు ఉండవు అనుకో, ఒకటికి స్కిప్ చేయండి. కానీ వాటి బదులు పల్లీలు నువ్వులు ఎక్కువ వేసుకుంటే మాత్రం పల్లీ చిక్కీ లాగా అవుతుంది. పల్లీలు నువ్వుల చిక్కీ మన దగ్గర తయారు చేసుకునే విధానం ఉంది, రాగి పిండితో కలిపి చేసుకుంటాము, చాలా హెల్దీ. అది కూడా చూడండి ఒకసారి. ఈ ప్రోటీన్ బార్లో మాత్రం మిగిలినవన్నీ వచ్చేటట్టు ట్రై చేయండి. ఇప్పుడు మీ దగ్గర అక్రూట్ లేకపోతే కొంచెం కాజు ఎక్కువ వేసుకోండి. అట్లా ఇక్కడ ఒక కప్పు పైన ఒక పావు కప్పు మిగిలిన అన్నీ ఉంటే ఒక కప్పు డేట్స్ ఉండాలి. ఇక్కడ ఓట్స్ ఇంకా నువ్వులు రెండు కూడా సపరేట్గా పెట్టుకున్నాయి, ఎందుకంటే వాటిని మనము కట్ చేయడం రాదు. మామూలుగా ఇక్కడ కాజు, బాదాం ఇవన్నీ సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీకి వేసి పల్సు మోడ్లో తిప్పినాం అనుకోండి, జస్ట్ కొద్దిగా ఇట్లా పౌడర్ లాగా కాకుండా అక్కడక్కడ పలుకుల్లాగా ఉంటుంది, అట్లా చేయాలి. మీకు ఓపిక ఉన్న వాళ్ళు కట్ చేసుకోండి, లేదంటే మిక్సీకి చేయడం చూపిస్తాను నేను. ఇప్పుడు మిక్సీ చేస్తా చూడండి. ఇవన్నీ కూడా జస్ట్ లైట్గా గ్రైండ్ చేయాలి పల్సు మోడ్లో. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ మిక్సీ జార్లో వేస్తున్నాను. యాక్చువల్గా ఫస్ట్ చిన్న మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేద్దాం, కొన్నే ఉన్నాయి అనుకున్నా. కానీ చిన్న దాంట్లో వేసే కంటే పెద్ద దాంట్లో వేసుకున్నామంటే ఇవి కొన్నే ఉంటాయి కదా, కొన్ని ఉన్నప్పుడు పెద్ద దాంట్లో ఎక్కువ గ్రైండ్ కావు, అంటే మనకు అక్కడ ఎక్కువ మెత్తగా కావద్దు కాబట్టి మళ్ళీ పెద్ద దాంట్లో వేసుకున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా పలుకుల్లాగా ఉండాలన్నమాట. తర్వాత ఇవి డేట్స్ ఉన్నాయి కదా, ఖర్జూర్లు కూడా ఈ మనకి సీడ్లెస్ దొరుకుతాయి, సీడ్స్ ఉంటాయి. ఇక్కడ గింజ తీసేస్తున్నా నేను, అందుకే సీడ్స్వి తీసుకున్నా. ఏవన్నా తీసుకోవచ్చు, ఏవైనా పర్వాలేదు, దాంతోనే మనకి స్వీట్ మొత్తం వస్తుంది ఈ చిక్కీలో. ఇంకొకటి మనకి ఇప్పుడు వేరేవన్నీ పల్లీలు, కాజు ఇవన్నీ డ్రైగా ఉంటాయి, ఇది ఒక్కటే మెత్తగా ఉంటుంది కదా, దీనివల్లనే మనం చిక్కీలాగా తయారు చేసుకోగలుగుతాం. అందుకోసమే ఇవి కొంచెం మంచిగా కరెక్ట్గా వేసుకోండి. కప్పు పైన ఒకటి రెండు ఎక్కువనా పర్వాలేదు. ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ గింజలు తీసి వీటి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే అన్నీ కూడా వేయించుకోవాలి. అయితే నెయ్యిలో వేయించాలి. నెయ్యిలో వేయిస్తే మొత్తం అతుక్కొని సరిగ్గా వేగవు కాబట్టి ఈ నువ్వులు ఓట్స్ సపరేట్గా వేయిస్తున్నా. ఇంకా తర్వాత ఇప్పుడు మనము కాజు బాదం గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా కొద్దిగా వేయించడం అంటే ఓ మరీ ఎక్కువగా కాదు, కొద్దిగా లైట్గా వేయించుకోవాలి.
తర్వాత ఇవి కూడా వేగినాయి. ఇవి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకొని ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకొని దాంట్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఖర్జూర్లు ఉన్నాయి కదా, అది ఉడికించుకోవాలి. అది కూడా ఒక హాఫ్ మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది.
ఈ డేట్స్ కొంచెం మెత్తగా ఉంటాయి కదా, అతుక్కుంటుంటాయి అన్నమాట. అందుకే ఇక్కడ ఇంకో స్పూన్ పెట్టి ఇట్లా కలుపుతున్నా. ఇంకా ఇది కూడా ఎక్కువ అవసరం లేదు, ఇంకా ఉడికింది, ఇంకా చాలు. దీంట్లోకే ఇప్పుడు మనం వేయించి పెట్టుకునేవి ఉన్నాయి కదా, నెయ్యిలో వేయించుకోవాలన్నాను కదా, ఇప్పుడు ఇదే దీంట్లోనే వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ వేయించుకునేవి ఓట్స్, నువ్వులు, ఆ కాజు అవన్నీ మొత్తం ఇప్పుడు దీంట్లో వేసి ఒక కొంచెం కలిపేసి అన్నీ మంచిగా కలిసేటట్టు కలిపి ఇంకా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఏదన్నా గిన్నెలోకి కానీ లేదంటే కేక్ చేసుకునే మౌల్డ్స్ ఉంటాయి, డోక్లా అవి కేకులు చేసుకునే నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇందులో వేస్తున్నాం. మీరు లేదంటే ఏదైనా ఒక మామూలు గిన్నెలో వేసుకోండి. బటర్ పేపర్ వేస్తే ఈజీగా వస్తుంది అని చెప్పి వేస్తున్నా. బటర్ పేపర్ లేకపోయినా కొంచెం నెయ్యి రుద్ది ఏదైనా గిన్నెకి దాంట్లో ఇదంతా వేసేసుకోవాలి. ఇది వేడిగా ఉంది, బాగా కాలుతుంది. అంటే వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలన్నమాట. చల్లారితే అది మనకి షేప్ అనేది రాదు. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే వేసుకుంటామో దానికి అంతా కూడా ఈక్వల్గా అనాలన్నమాట. తర్వాత ఇది మూసి ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పెట్టాలి. గంట సేపు గంట సేపు పెట్టిన తర్వాత బయటికి తీసి మనకి నచ్చిన షేప్లో ఎంత కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ ప్రోటీన్ బార్ ఒకటి ఉంది చూపించిన, అది కొంచెం డిఫరెంట్, ఇది కొద్దిగా, ఎందుకంటే ఇందులో ఓట్స్ ఇంకా పల్లీలు ఇవన్నీ ఉంటాయి, అందులో ఓట్స్ ఉండదు. ఓట్స్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి ఓట్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇది కట్ చేస్తున్నా నేను. మనకి అంటే మీకు ఎంత సైజు కావాలో అంత మీరు కట్ చేసుకోండి. ఇక్కడ ఇవి రెడీ అయిపోయినాయి మనకి ప్రోటీన్ బార్. ఇట్లా మనం ఇంకా దీని వీటిని స్టోర్ చేసుకోవాలంటే ఏదైనా బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకొని రోజు ఒకటి తినొచ్చు. ఇట్లా ప్రోటీన్ బార్ చేసుకొని మీరు కూడా హెల్తీగా ఉండండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.